హాయ్ my family, ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని కోరుకుంటూ, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రెసిపీ మేక మాంసం మామిడికాయ ఎలా వండాలో చూపిస్తాను. ముందు మూకుడు పెట్టుకుని మూకుట్లో నూనె వేసుకోవాలి. చాలా బాగుంటుంది కూర, మామిడికాయ మాంసం చాలా బాగుంటుంది. కొంచెం నూనె వేసుకోండి. ఉల్లిపాయ నేను ముందే కోసి ఉంచుకున్నాను. ఉల్లిపాయలు చెప్తాను కదా, ఉల్లిపాయలు వేసేటప్పుడు రఫ్ చేసుకుని వేసుకోవాలి, అప్పుడే కూర బేగా అయిపోతుంది. ఇలా ఇలా రఫ్ చేసుకుని వేసుకున్నారనుకో బేగా వేగిపోద్ది ఉల్లిపాయ. మాసం మేక మాంసంలో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని కడుక్కోండి. లేకపోతే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు కదా, ఏదైనా సరే మేక మాంసం కొంచెం ఉప్పు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను, పసుపు వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు అలా ఉంచేస్తాను. ఉంచేసాక ఈ లోపల ఉల్లిపాయలు క్విక్ అయిపోద్ది కూర, చాలా బాగుంటుంది మేక మాంసం మామిడికాయ. మళ్ళీ వస్తాను మేము ముందు. ఇలా ఎర్రగా అయిపోయి ఉల్లిపాయలు వేసిపోయిన దాంట్లో మాంసం కడిగేసుకుని ఒకసారి కొంచెం సేపు మగ్గనిస్తే మగ్గాలి. కొంచెం సేపు మగ్గాక అప్పుడు మసాలా వేసుకుంటే సరిపోతుంది. అంత కూరకి ఇంత మామిడికాయ సరిపోతుంది, ఎంత సరిపోతుంది. కూర ఎంతో కాదు కదా, సరిపోతుంది. చెక్ చేసుకుని, ఇది మా చెట్టు మామిడికాయలు అన్నమాట. మామిడికాయలు కాసిన మా చెట్టుకి, మా చెట్టు అంటే పుట్టింట్లో చెట్టు అన్నమాట. పుట్టింట్లో మామిడి చెట్లు అన్నమాట. ఇప్పుడే కమలాబాకాయలు కాస్తున్నాయి, ఎప్పుడో వేసాం మొక్క, ఇప్పుడు కాస్తుంది. ఇవాళ చూసి వచ్చాను, సేపు కూర్చొని హాయిగా అమ్మతో మాట్లాడుతూ వచ్చాను.
ఏంటో అమ్మ నాన్న చూడగానే అదే సంతోషం. ఇంటికి వెళ్ళగానే, పుట్టింటికి వెళ్ళగానే ఎక్కడలేని సంతోషం వస్తుంది. వెళ్ళేటప్పుడే సంతోషం వస్తుంది. ఏంటో మరి అది అర్థం అవ్వదు. మనం ఎక్కడున్నా సరే ఫోన్ చేస్తే రోజు 3 సార్లు 4 సార్లు ఫోన్ చేసినా సరే వెళ్ళి కనబడితే ఆ సంతోషమే వేరు. అమ్మ ఎప్పుడు అమ్మే, నాన్న ఎప్పుడు నాన్న కదా. బోతినమ్మ బోతినమ్మ అంటదమ్మ. నాన్నమ్మ తినేసి వెళ్ళరా తినేసి వెళ్ళరా అంట. అదే కదా మన ప్రేమ. ఎంతమంది కూతుర్లు ఉన్నా ఇంకో కూతురు, ఆ కూతురు వచ్చినా ఈ కూతురు వచ్చినా ఒకలాగే చూసుకుంటాం. అదే ప్రేమ. మన పిల్లల మీద మనం చూపించామో లేదా కానీ మన అమ్మ వాళ్ళ మాత్రం ఇది ఎట్టుకెళ్ళమ్మా అది ఎట్టుకెళ్ళమ్మా, పిల్లలు అది తింటారు ఇది తింటారు అని. మన ఇంటికాడ లేకపోదు ఉన్నా సరే ఏంటో వాళ్ళ సంతోషం ఉంటుంది అన్నమాట. చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఈరోజు చాలా రోజులు అయింది, అప్పుడే 2 నెలలు అయిపోయింది. పండుగకి వెళ్ళాను, మళ్ళీ వెళ్ళాను, ఈవేళ వెళ్ళాను. వెళ్ళి కూసేపు మా అమ్మ దగ్గర కూర్చొని మా నాన్నతో మాట్లాడి పనిలో పని అసలు ఎంత చిన్న ముక్కలు కోసుకోం చూసారా, ఎంత చిన్న ముక్కలు, చిన్న ముక్కలు కోసుకుంటే బేగ ఉడుకుతుంది. ఇవి దాంట్లో వేసేసుకుంటాం, అయిపోతుంది. పుల్లగా ఉంటాయి ఆవకాయ కాయలు, తొక్కుడుకాయలు కూడా ఉంటాయి అమ్మాలు ఇంటికాడ. 4 చెట్లు, ఒక నేరేడు చెట్టు. కాఫీ సంవత్సరం కొంచెం తక్కువ కాసింది. పూత చాలా వేసింది, కాసింది కానీ కోతులు తినేసి. మసాలా మసాలా అయిపోయాక ఉన్న పని.
కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మామిడికాయ వేసుకుంటాం కదా, ఆ పులుపుని డామినేట్ చేస్తుంది కారం, కారాన్ని చంపేస్తుంది పులుపు. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది. అలాగని ఓ పులమని కారం. ఇలా ఉన్నప్పుడు వేసుకోండి. చూడు కొంచెం నీళ్ళు చుక్కల కింద ఉన్నాయి. అంటే పులిపే మామిడికాయ వేసామనుకో ఉడకదు, మాంసం ఉడకదు కదా, అందుకని కొంచెం ఉడికాక వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఉడక మామిడికాయ బేనే ఉడికిపోతుంది. మామిడికాయ ముక్కలు వేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు 20 నిమిషాలు ఉడికిపోతుంది. ఇలాంటి టబ్బర్ కొనుక్కోండి, సింక్ పక్కకు బాగుంటుంది. ఇలాంటిది కొనుక్కున్నారనుకో నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి, ఇబ్బంది ఉండదు. సింక్ వారు నెట్టేసుకుని తోమేసుకోవచ్చు. వేసేస్తున్నాను మామిడికాయ చిన్నగా కోసుకున్నాం అనుకో బేగా ఉడికిపోతుంది. మూత పెట్టేసి కూసేపు ఉంచితే మగ్గిపోతుంది. ఇదిగో చూసారా, అయిపోతుంది, కూర అయిపోయింది. మామిడికాయ ముక్క ఇలా ఉడకాలి. చిన్న ముక్కలు కోసుకున్నాం అనుకో ఇలా ఉడికిపోతుంది. అది పెద్ద ముక్కలు కోసామనుకో అది ముక్క ముక్కల కింద ఉండిపోతుంది. కొంచెం దగ్గర పడిపోయాక పెట్టాను. పిల్లలేమో రొట్టె అలవా చేయమన్నారు, వేపేసి ఉంచాను, ఇప్పుడే పెట్టాను పోయినా.
అంటే అయిపోయింది. 5 నిమిషాల్లో అయిపోయింది. చూసారా? పిల్లలు రొట్టెలుగా చేయమన్నారు, చేశాను. అయిపోయింది, ఇది అయిపోయింది. అత్త మాటలు చేసుకుంటానే ఉంటాను. ఇందులో కోవా ఉంటే చాలా బాగుంటుంది. కొంచెమే ఉంది కోవా, అదే కొంచెమే వేసాం, ఎక్కువ వేయలేదు. చిన్న మంట పెట్టేసి కూసేపు ఉంచేస్తే ఇది కూడా అయిపోతుంది. సరే.